కామత్ హోటల్ అండి ఇది, కామత్ హోటల్. సో కామత్ హోటల్ దగ్గర ఇది గంభీరం దగ్గర ఇది
ఐఐఎం.
ఓకే, ఐఐఎం దగ్గర. సో పక్కనండి ఇలాగా ఇది ఇలాగా అది 1400 గజాలండి. అలాగా రోడ్డు పక్కన పోల్ చేస్తున్నది 1400 గజాలు ప్లస్ వెనకాల 2500 గజాలు, బ్యాక్ సైడ్ 4 ఎకరాలు, 4 ఎకరాలు ఫర్ సేల్ బ్యాక్ సైడ్. అంటే ఇలా ఫోల్డ్స్ చేస్తున్నది ప్లస్ బ్యాక్ సైడ్ మీకు అది కూడా ఇస్తారు, 4 ఎకరాలు కూడా వస్తుంది. ఎకరా 88 కోట్లు. అంటే ఇది రెండు కొనేస్తే మీకు అలా ఇది రోడ్డు అనమాట, మొత్తం రోడ్డు వస్తుంది ఇలాగా. ఆ నీలగిరి తోట మొత్తం అంతా 8 ఎకరాలు, 4 ఎకరాలు, 4 ప్లస్ ఇది ఒక ఎకరం వస్తుంది ఇలాగా, మొత్తం 5 ఎకరాలు వస్తుందండి ఇలాగా. 5 ఎకరాలు మొత్తం 8 కోట్లు చెప్తున్నారు. ఎకరం 8 కోట్లు చెప్తున్నారు, ఎకరం 8 కోట్లు చెప్తున్నారండి. ఈఎంఐ అది ఐఎంఐ దగ్గర, ఐఐఎం దగ్గర ఈ షాపులు ఎదుర్కొంటా 5 ఎకరాలండి ఇలాగా. సో ఈ పోల్ చేసినది గజాలకు నమ్మాలి, వెనకాలైతే ఎకరాలకు ఇస్తారు. ఇలా ఫర్ సేల్. అదే పక్కన పెట్రోల్ బంక్, కొత్త bunk, new bunk, HP bunk. So ఇదిలాగా బ్యాక్ సైడ్ 4 ఎకరాలు, ముందునేమో 1 ఎకరం ఉంటుంది. ముందు 25,000 అలా చెప్తున్నారు గజం, వెనకాల కూడా. సో ఎవరైనా కావాలంటే కాలేజీ కానీ స్కూల్స్ కానీ సో దేనికైనా సరే పనిచేస్తే బాగుంటుంది. సో ఇవన్నీ కూడా రాజమండ్రి రోడ్డు ఇది, కాలేజ్ స్కూల్స్ దేనికైనా బాగుంటుందండి ఇలాగా. ఎకరం 8 కోట్లు చెప్తున్నారు, 4 ఎకరాలు, ముందు ఎకరం 5 ఎకరాలు మొత్తం టోటల్ మీద పర్ సేల్.